నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి సొరకాయ బియ్యపిండితోటి రొట్టెలు చేస్తున్నాను అనమాట. సొరకాయ అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది, అలాగే బాడీకి చాలా చాలా చలువ చేస్తుంది కదా. మనకి ఎండలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఈ సొరకాయని ఈ విధంగా తింటే తినని వాళ్ళు కూడా ఈ విధంగా రొట్టెలు చేసి పెడితే చక్కగా తింటారనమాట. దానికోసం మనం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో బియ్యపిండి మనకి ఎంత కావాలో అంత తీసుకొని అందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి అనేది నేను పేస్ట్ కొట్టి పెట్టుకున్నాను. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ పచ్చిమిర్చి పేస్ట్ వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ అయిపోయినాయి అన్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే చాలామంది పల్లీలు కూడా వేసుకుంటారు. నేనైతే పల్లీలు వేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో అయితే పల్లీలు తినరు కాబట్టి. అందుకని చెప్పి ఓన్లీ పచ్చిమిర్చి ఆనియన్స్ వేస్తున్నాను. పచ్చిమిర్చి అనేది కూడా మీ కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇందులోకి ఏ కర్రీ ఏమీ అవసరం లేదనుకుంటే కొంచెం కారంగా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మేమైతే ఏ కర్రీ లేకోకుండా వట్టియే తిన్నామన్నమాట. ఇలా ఆనియన్స్ కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత సొరకాయని తొక్క తీసేసి మధ్యలో కట్ చేసేసుకొని ఆ మధ్యలో మనకు గుజ్జుగా అనేది ఎక్కువగా అనిపిస్తే అది కొంచెం తీసేసి ఈ విధంగా తురిమి పెట్టేసుకోవాలి. చూడండి చక్కగా తురిమింది, ఎంత బాగుందో. ఇది ఎంత వేసి బియ్యపిండిలో బాగా కలుపుకోవాలన్నమాట. ఈ బియ్యపిండి అనేది మనం ఎక్కడే కానీ వాటర్ అనేది వేయట్లేదు, ఓన్లీ సొరకాయతోనే మనము బాగా కలిపేసుకుంటున్నాము. సొరకాయ అనేది సొరకాయలో కూడా వాటర్ ఉంటుంది కదా, సో కాబట్టి అసలు వాటర్ అనేది వేయకూడదు. సొరకాయ వేసి అంత బాగా కలుపుకున్న తర్వాత అందులో మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేస్తే మంచి స్మెల్ బాగుంటుంది అనమాట. కొత్తిమీర ఇష్టమైతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఇవన్నీ వేసి బాగా కలిపేసి మనము ఈ పిండిని అనేది బాగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో కూడా 2 డేస్ వరకు పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే కలిపి పెట్టేసి మూత పెట్టేశాను. ఇంకెప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మీరు అప్పుడే తింటామంటే అప్పుడే కొన్ని చేసుకోవచ్చు, లేదంటే పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను నెక్స్ట్ డే కూడా చేశాను అనమాట. కాకపోతే ఈ రొట్టెలు చేయాలంటే మాత్రం ఇంట్లో పెనాలు అనేది 2 కానీ 3 కానీ ఉండాలి. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఫస్ట్ స్టవ్ మీద పెనం పెట్టి స్టవ్ అనేది ఆన్ చేయకూడదు. ఆన్ చేయకుండా పెనం పెట్టి దాని మీద కొద్దిగా లైట్గా ఆయిల్ వేసి ఆయిల్ అంతా పెనానికి ఇట్లా రుద్దేసిన తర్వాత మనకి ఎంత రొట్టె కావాలో అంత పిండి తీసుకొని చేత్తోనే ఇలా చక్కగా మొత్తం పెనం మీదనే అద్దుకోవాలన్నమాట. మొత్తం చూడండి, ఈ విధంగా చక్కగా రొట్టెలాగా ఫ్రెష్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్ చేసుకున్న తర్వాత మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకుంటే అదొక డిఫరెంట్ టేస్ట్, అలాగే ఆయిల్ తక్కువ పడుతుంది, అలా బాగా కాలని కూడా కాలుతుంది అనమాట. ఈ రొట్టె అనేది పలచగా కావాలంటే కొంచెం పలచగా చేసుకోవచ్చు, కొంచెం మందం కావాలంటే కొంచెం మందం కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేశాను, మరీ మందం కాదు మరీ పలచం కాదనమాట. చక్కగా తినేయచ్చు. పిల్లలు కూడా అసలు ఏ కర్రీ ఏ చట్నీ అడగరు. ఒకవేళ కావాలనుకుంటే పెరుగు పచ్చడి చేసి పెట్టినా గట్టి పెరుగు ఇచ్చినా కానీ చక్కగా తినేస్తారు. ఇలా హోల్స్ పెట్టిన తర్వాత చక్కగా అప్పుడు స్టవ్ ఆన్ చేసి లైట్గా ఆయిల్ వేసుకొని సిమ్లో కాల్చుకోవాలి. కొంచెం కాలిన తర్వాత మీడియం హీట్లో అయినా పెట్టుకోవచ్చు, కానీ హైలో అయితే పెట్టకుండా సిమ్ అండ్ మీడియంలో కాల్చుకోవాలన్నమాట. రొట్టెలు చూడండి చక్కగా రొట్టె అయితే బాగా కాలిపోయింది.
రొట్టెను పెనం మీదనే మనము రొట్టెలాగా చేసుకోవాలి. పిండి తీసుకొని అన్నాను కదా, స్టవ్ ఆన్లో ఉండకూడదు అని చెప్పి. అలాంటప్పుడు మనకు 2-3 పెనాలు ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. లేదు మేము క్లాత్ మీద అద్దుకుంటాము రొట్టె చేసుకుని తర్వాత పెనం మీద వేసుకుంటామంటే వేసుకోవచ్చు. కానీ ఇది ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇలాగే చేస్తున్నామంట. నాకైతే 2 పెనాలు ఉన్నాయి. ఒక పెనం తీసేసి మనం ఇంకో పెనం పెట్టి చేస్తున్నాను అనమాట. అంతలోగా ఈ రొట్టె కాలేలోగా ఇంకో పెనం అనేది చల్లగా అయిపోతుంది. 2 పెనాలు ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ ఉన్నారు ఇంట్లో జనం అంటే 3 పెనాలు కూడా ఇంట్లో ఎలాగో ఉంటాయి కదా మనకి. దోశ పెనం అని, అది చపాతి, చిన్న పెనము, పెద్ద పెనం అని దీంట్లో కోసమైనా సరే చాలామంది పెనాలు అయితే 2-3 దీంట్లో కొన్ని పెట్టుకుంటుంటారు, అంత బాగుంటాయి అన్నమాట. ఇది బియ్య పిండితోనే కాకుండా జొన్న పిండి సొరకాయ కూడా కలిపి చేసుకోవచ్చు, హెల్త్కి మంచిది కదా. ఈ విధంగా అన్ని రకాల పిండిలతో కూడా కలిపి ఈ విధంగా రొట్టెలు అయితే చేసుకోవచ్చు. నా దగ్గర వచ్చేసి ఇంకొకటి గుంత పెనం ఉందనమాట. అందులో నేను నూడిల్స్, ఫ్రైడ్ రైస్ చేస్తుంటాను. చూడండి, ఈ పెనంలో కూడా నేను రొట్టెలు చేశాను. దీనికి కూడా చక్కగా ఆయిల్ రాసేసి రొట్టె చూడండి చక్కగా అదే పెనంలో నేను రొట్టెను చేత్తోనే అద్దుతున్నాను అనమాట. దీంట్లో కూడా బాగా వచ్చింది. ఇలాంటి పెనం ఉన్నా కానీ మీరు యూజ్ చేసుకోవచ్చు. పెనంలో ఈ విధంగా చేత్తో మొత్తం రొట్టె చేసుకున్న తర్వాత హోల్స్ పెట్టేసి అప్పుడే స్టవ్ ఆన్ అనేది చేయాలి. లేదంటే పెనం హీట్ ఎక్కితే మనం రొట్టె చేయలేము. అలాగే రొట్టె అనేది సరిగా రాదనమాట, చేతులు కూడా కాలుతాయి కదా. అలాగే స్టవ్ అనేది సిమ్ అండ్ మీడియంలోనే పెట్టి కాల్చుకుంటే రొట్టె అనేది చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి ఏ కర్రీ కూడా అవసరం లేదనమాట. ఈ విధంగా చేసుకొని తింటే కనుక సొరకాయ తినని వాళ్ళు కూడా, అసలు సొరకాయ స్మెల్ కానీ సొరకాయ మాకు ఇష్టం లేదన్న వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. సమ్మర్లో అయితే పిల్లలతో సహా అందరూ సొరకాయ అయితే ఖచ్చితంగా తినాలి, బాడీకి చలవ కాబట్టి. చూసారు కదా, ఇక్కడైతే నేను గుంత పెనంలో చేశాను అనమాట. నూడిల్స్, ఫ్రైడ్ రైస్ చేస్తారు కదా, ఆ పెనంలో చేసినా కానీ రొట్టెలు అయితే చక్కగా వచ్చాయి. నేనైతే అసలు ఏ కర్రీ కానీ పెరుగు పచ్చడి కానీ వేసుకోవట్లేదు, ఎందుకంటే ఉప్పు కారం అనేది చక్కగా ఆనియన్స్ ఉన్నాయి చాలా అనిపించింది అనమాట. ఇలా మార్నింగ్ టిఫిన్ తినచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా తినచ్చు, చాలా బాగుంటాయండి. అలాగే వెయిట్ తగ్గాలన్న వాళ్ళకి కూడా చాలా మంచిది కదా ఈ విధంగా తింటే కన్నా. ఒకసారి ఎవరైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.